నమస్తే అండి.
నమస్తే అండి.
మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రెస్ మీట్లో గతంలో టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి జరగడాన్ని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. గతంలో బోసిడీకే అని నన్ను తిట్టినందుకు కొంతమంది కార్యకర్తలకి బీపీ వచ్చి పార్టీ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి మాత్రమే వచ్చారు. పార్టీ ఆఫీసులో ఉన్న టీడీపీ గోండాలు మా కార్యకర్తల మీద దాడి చేస్తే అప్పుడు వీళ్ళ చేతిలో ఉన్న కొన్ని రాళ్ళు ఇసిరారు అంతే అని చెప్పేసి ఇసిరిన వాళ్ళ మీద కూడా మేము ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చామని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు జగన్ గారి వ్యాఖ్యలను?
జగన్ గారి వ్యాఖ్యలు చూస్తుంటే చాలా విచిత్రంగా ఉందండి. ఎందుకంటే జగన్ జగన్ గారిని ఆ పార్టీ కార్యకర్తలు కూడా సింహం, పులి సింగల్గా వచ్చిద్ది, డబల్గా వచ్చిద్ది అని చెప్పి రకరకాలుగా చెప్పుకుంటారండి. ఇవాళ సింహం కాదండి, ఇవాళ సమయానుకూలంగా ఊసరవల్లిలాగా మారాడని చెప్పి జగన్ గారిని అనుకునే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు కేవలం బోసిడిక్కే అన్నారని చెప్పి ఒక పట్టాభి గారిని, అధికార ప్రతినిధిని ఆయన ఇంటి మీదకి వెళ్ళి దాడి చేసి ఇల్లంతా కూడా ధ్వంసం చేశారు. అదేవిధంగా ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టి విపరీతంగా థర్డ్ డిగ్రీ కూడా ఇచ్చేశారని చెప్పి ఆ రోజుల్లో జరిగింది. వాటిల్లో కోర్టులో కేసులు కూడా వాళ్ళకి కూడా ఉన్నాయి. అటువంటి మీరు వాళ్ళు మేము ఏదో ధర్నా చేస్తానికి వచ్చామని చెప్పి చెప్పటున్నామంటే నువ్వు చేతకాక భయపడ్డావని చెప్పి జనం అంతా అనుకునే పరిస్థితి. ఆ రోజు కొట్టిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు భయపడి వంగి వంగి ధర్నాలు పెట్టి ఏదో రకంగా బయటపడాలనే భయంతో వణుకుతున్నాడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని నేను తలుసుకుంటే నువ్వు ఉండవని చెప్పి మళ్ళీ బెదిరిస్తామంటే ఏంటంటే ఏది పిల్లి కనుక మీసాల మేలేసినట్టుంది కదా బాబు, నువ్వు చెప్పిన చేసిన పనులు కానీ వాళ్ళు చెప్పుకునే ధైర్యం లేక వాళ్ళు భయపడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకుంటే కనీసం ప్రతిపక్ష నాయకుడి కన్నా నిన్ను గుర్తిస్తారు, లేకపోతే మిమ్మల్ని పార్టీని మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతాం గ్యారెంటీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇక్కడ ముఖ్యంగా ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మీరు అన్నట్టుగానే మేము తలుచుకుంటే నువ్వు తట్టుకోలేవు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మాట్లాడుతూ అసలు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకి ఎలాంటి సందేశాన్ని ఆయన ఇస్తున్నారంటారు అసలు?
అంటే ఆ పార్టీ మొత్తం కూడా అబద్ధాలతో పుట్టిందండి. అదేవిధంగా వాళ్ళ రౌడీయిజం చేసి అధికారంలో రావాలని చెప్పి చూస్తున్నారు. జనం అటువంటి పరిపాలన కానీ అటువంటి వ్యక్తులను కానీ నాయకులుగా ఒప్పుకోరంటానికి నీకు నూట డెబ్బై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయిందంటే అదే నీకు నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మధ్యలో ఐదుని తీసేసి అటొకటి ఇటొకటి మీకు పదకొండు ఇచ్చారు అంటే నూట యాభై ఒకటి కాస్త పదకొండు అయింది. ఆ పదకొండు కూడా రాకుండా జెండా కనపడకుండా పోయే పరిస్థితి నీ చర్యల వలన ముందు ముందు ఈ యొక్క వైసీపీ పార్టీకి దాపరించుద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే గతంలో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అనే నేను ఎప్పుడూ కూడా కక్షపూరితంగా నేను వ్యవహరించలేదు, ఎవరి మీద కూడా అక్రమ కేసులు పెట్టి మేము బనాయించలేదని చెప్తా ఉన్నాడు. ఈరోజు కొత్త సాంప్రదాయానికి చంద్రబాబు నాయుడు గారు తెరదీశారు, అక్రమ కేసులు పెట్టి మా నాయకుల్ని క్షోభకు గురి చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి కూడా nandigam suresh గారు అరెస్టు దృష్ట్యా ఆయన మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు అసలు వ్యాఖ్యలు?
వాళ్ళు నిజంగా చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ పెట్టే లెక్కపోతే ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం మీద కానీ అదేవిధంగా వైసీపీ నాయకుల మీద కానీ దేశద్రోహం కేసులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కేవలం మిమ్మల్ని తిట్టినందుకు దేశద్రోహి అని చెప్పి అదేవిధంగా ఈ రామకృష్ణరాజుని కానీ అదేవిధంగా పట్టాభి గారిని కానీ వీటిలో కేసులు ఇరికించిన మీరు వాళ్ళ దేశానికి పనికొచ్చే ఒక బ్రిడ్జిని పడేస్తానికి కూలుస్తానికి నువ్వు ప్రయత్నం చేశావంటే ఇది నిజమైన దేశద్రోహం కింద వచ్చిద్ది. ఈ దీంతో ఉన్న కుట్రలో ఉన్న భాగంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేరస్తుడిగా పెడితే జీవితకాలం జైలులో ఉండాల్సిన పరిస్థితి వచ్చిద్ది. చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా వెళ్తలేదు, మీరు ఆ దిశగా వెళ్ళేలాగా మీ మాటలు మీ చర్యలు ముందు ముందు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, నిజంగానే ఈ బోట్లు వదిలేసిన దాని వెనక నిజంగానే కుట్ర దాగి ఉందంటారా?
ఏమండి, ఇవాళ దాదాపు నలభై లక్షల యాభై లక్షల రూపాయల బోట్లని ఇవాళ గాలికి వదిలేశారంటే ఇవాళ ఏ రకమైన కుట్ర లేకుండా ఈ దాదాపుగా కోటిన్నర రెండు కోట్ల రూపాయల ఆస్తుల్ని గాలికి వదిలేశారంటే అది కుట్ర లేదని చెప్పి ఎలాగంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా ఈ యొక్క ఈ అమరావతి దగ్గర నుంచి మొదలుకొని నా సాగ నా సాగర్ దాకా కొన్ని కోట్ల రూపాయల బోట్లు, అది కొన్ని వందల బోట్లు ఉన్నాయి. ఇవాళ ఎన్ని కొట్టుకు రాకుండా కేవలం వీళ్ళ రంగులు వేసుకున్నాయి, వీళ్ళ తాలూకా మనుషులు బోట్లు మాత్రమే కొట్టుకొచ్చినాయి అంటే దాదాపుగా కోటిన్నర రెండు కోట్ల రూపాయల ఆస్తులు కొట్టుకొచ్చి ఇవాళ ఈ యొక్క బ్రిడ్జిని డ్యా డ్యామేజ్ చేసి కోట్ల రూపాయలు ఖర్చు అయిందంటే ఇవాళ దీంతో కుట్రలేదని చెప్పి ఏ రకంగా జనం అంటారు? అదేవిధంగా నువ్వు ఏ రకంగా మాట్లాడతావని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ఈ వైసీపీ నాయకులను అడుగుతున్నాం.
అంటే ముఖ్యంగా విజయవాడలో అరవై మందిని బలి తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు తన వైఫల్యం ముందుగా అంచనా వేయకపోవడమే ఈరోజు చంద్రబాబు నాయుడు బలి తీసుకున్నాడు అరవై మందిని విజయవాడ వరద ప్రాంతాల్లో అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నారు. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
ఏమంటే బలి తీసుకునేది ఏదన్నా ఉందంటే వైసీపీ పార్టీ అండి. ఎందుకంటే ఆ రోజు ఈయన ఎక్కి ఎక్కకముందే ఖచ్చితంగా ఈ గోదావరి ఫ్లడ్లో ఖచ్చితంగా బోటు మునిగిపోతే కనీసం వాళ్ళ శవాలు కూడా తీయకోకుండా వాళ్ళ శోభకు గురి చేసింది ఏదన్నా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెబుతున్నావు. నువ్వు వాటికి చెబుతానికి అర్హుడు కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా నీ యొక్క మాటల చేత మీ చెప్పులతో మీరే కొట్టుకునేంతగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఏంటి సార్, ఎలా చూస్తారు అసలు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి అంటే అధికారం పోయిన తర్వాత దాదాపు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు కావస్తూ ఉంది. ఈ వంద రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన కానీ ఆయన మాట తీరు కానీ ఏ విధంగా ఉందనుకుంటున్నారు అసలు మీరు?
బాగా ఆయన ప్రెస్టేజ్లో ఉన్నారండి.
ఏంటంటే అధికారం పోయింది, అధికారం వచ్చింది అనుకున్నాడు, అధికారం పోయింది. దాదాపుగా రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క ప్రభుత్వ స్థలాలన్నీ కూడా పార్టీ ఆఫీసుల కింద ఇంకోటి ఇంకోటి కూడా దోసుకున్నాడండి. వాళ్ళు ఈ దోపిడీ అంతా కూడా ఆగిపోయిద్ది, అదేవిధంగా ఇవన్నీ కూడా రికవరీ ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి వాళ్ళ అదేవిధంగా మందు మీద కానీ ఇసుక మీద కానీ కొన్ని వేల కోట్లు వందల కోట్లు దోసుకున్నారు. వాళ్ళ ఆ దోపిడీ అంతా ఆగిపోయింది, వాళ్ళ ఆదాయం వచ్చే పరిస్థితి లేదు. వీటిలన్నింటికి కూడా సమాధానం చెప్పాల్సి వచ్చిందనే భయంలో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఈయన ఈ భయంతో ఈ పార్టీని కూడా నడపలేక అంద గందరగోళంగా వాళ్ళ కొంచెంసేపు బెంగళూరులో ఉంటాడు, కొంచెంసేపు హైదరాబాద్లో ఉంటాడు, కొంచెంసేపు ఎక్కడుంటాడో ఆయనకే తెలియని పరిస్థితుల్లో వాళ్ళ పార్టీ పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈయన చేసిన పాపాలకి, ఈయన చేపించిన పాపాలకి, తప్పులకి వాళ్ళ కార్యకర్తలందరూ కూడా జైళ్ళ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన, ఆలోచన విధానంతోనే వాళ్ళ జనమంతా కూడా ఈ నాయకులందరూ కూడా జైళ్ళ పాలవుతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మీరు మీ ప్రవర్తన మార్చుకొని వాళ్ళ కార్యకర్తల్ని, ఉన్న కార్యకర్తలన్నా బతికించుకుంటే పార్టీ బతికిద్ది, లేదా వాళ్ళు కూడా జైలు పాలు అవుతారు, మీరు మీ పార్టీ కూడా గల్లంతైద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాము గారు, ఆఖరిగా ఏదైతే ఈ బోట్ల విషయానికి సంబంధించి సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా ఒక వార్తను కూడా వైరల్ అవుతోంది ఈరోజు. సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇచ్చిన ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం వాట్సాప్ కాల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, nandigam suresh గారు, అలాగే తర్వాత తులసి రఘురామ్ రఘురామ్ గారు ఎవరు ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కూడా మాట్లాడినట్టుగా గూగుల్ టేక్అవుట్ నుంచి కానీ కొన్ని వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. నిజంగానే కుట్ర దాగుందంటారా? నిజంగా వీళ్ళు ముగ్గురు మాట్లాడుకున్నారు అనే దాన్ని ఎంతవరకు నమ్ముతారు మీరు?
ఇవాళ వాస్తవంగా అయితే ఇటువంటి కుట్రలు చేయకూడదండి, ఇది దేశద్రోహం కింద వచ్చింది. నిజంగా అందుట్లో ఉండకూడదని అనుకుంటున్నాం. నిజంగా కానీ ఉంటే వీళ్ళందరూ కూడా కఠినంగా శిక్షించి వీళ్ళ భవిష్యత్తులో రాజకీయ జీవితం కానీ అదేవిధంగా రాజకీయ భవిష్యత్తు కానీ లేకుండా వీళ్ళు ఎవరెవరైతే దాంట్లో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా శాశ్వతంగా జైలుల్లో పెట్టి వాళ్ళ ఆస్తులన్నీ కూడా దప్చు చేసి ఈ దేశానికి రాష్ట్రానికి ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టపోయిన ప్రజలకి పంచాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.